రాయలసీమలో పార్టీని బలపరుచుకోవాలనుకుంటున్న టైంలో తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించని షాక్ తగిలిందా? ఖచ్చితంగా అదే కనిపిస్తోంది. ఎందుకంటే ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు ఎవరైతే ఉన్నారో కేఈ ప్రభాకర్ తాజాగా రాజీనామా చేయబోతున్నారు తెలుగుదేశం పార్టీకి. ఇప్పటికే దాదాపుగా స్థానిక నాయకులతో కార్యకర్తలతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుని కూడా సిద్ధంగా ఉన్నారు. కర్నూలు ఎంపీ ఎం ఆయన ఎమ్మెల్యే సీటు దక్కలేదు అని చెప్పి ఆయన మనస్తాపం చెందినట్లు తెలుస్తోంది. అంటే ఎంపీ సీటు కానీ ఎమ్మెల్యే సీటు కానీ రెండింటిలో ఏదో ఒకటి దక్కుతుందని అనుకున్నారు, కానీ దక్కలేదు. ఈ నేపథ్యంలోనే ఆయన కుమారుడు కానీ ఆయన కార్యకర్తలు స్థానిక నేతలు అందరితో చర్చించిన తర్వాత వైసీపీలో చేరడానికి సిద్ధపడుతున్నారు కేఈ ప్రభాకర్ అనే ఒక ప్రచారం జరుగుతోంది. ఆయన తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి త్వరలోనే ఆయన అతి కొద్ది రోజుల్లోనే ఇవాళ కానీ రేపు కానీ వైసీపీలో చేరబోతున్నారని ఇప్పటికే వైసీపీలోకి సంబంధించిన కీలక నాయకులతో ఆయన టచ్లో ఉన్నారని. ఒక రకంగా ఇదొక ఆపరేషన్ ఆకర్ష్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మాస్టర్ ప్లాన్లో ఇదొకటి. ఎవరైతే స్థానికంగా సీట్లు దక్కక అసంతృప్తితో ఉన్నారో అటువంటి నాయకులను ఆకర్షించే ప్రయత్నం మొదలుపెట్టారు. తద్వారా ఓటు బ్యాంకును చీల్చే యత్నం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అది సక్సెస్ అవుతుందని అనుకోవాలా? ఈ చేరికలతో టీడీపీకి ఏ మేరకు నష్టం వాటిల్లుతుంది చూడాలి.